మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడు రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే వైసీపీని వీడుతున్నట్లు ఆయన ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండాలని భావిస్తున్నానన్న అంబటి రాయుడు త్వరలోనే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని వెల్లడించారు. అయితే ఇటీవలే సీఎం వైఎస్ జగన్ సమక్షంలో అంబటి రాయుడు వైసీపీలో చేరిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో లేదా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉందని అందరూ భావించారు. ఈ సందర్భంగానే అంబటి రాయుడు మాట్లాడుతూ రాజకీయాల్లో సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించానని తెలిపారు. అయితే తాజాగా రాజకీయాలకు దూరంగా ఉండాలని భావిస్తున్నట్లు పేర్కొనడం చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.